Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త 10th class రిజల్ట్పై ఒక ముఖ్య ప్రకటన. వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు విజయవంతంగా ముగిశాయి. అయితే ఈ 10వ తరగతి పబ్లిక్ పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం 7 రోజుల్లోగా పూర్తి చేసేలాగా పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. మూల్యాంకనం ఏప్రిల్ 3వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఈసారి రికార్డ్ స్థాయిలో వీలైనంత ముందుగానే ఫలితాలను వెల్లడించాలన్న యోచనలో ప్రభుత్వం ఉందని విద్యాశాఖ అధికారులు చెబుతున్నాయి. అన్నీ అనుకూలిస్తే 2025 ఏప్రిల్ నెలాఖరులోగే ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కుదరకపోతే మే మొదటి వారంలో ఏపీఎస్ఎస్ రిజల్ట్స్ విడుదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఎక్కువ మంది ఉపాధ్యాయులతో సకాలంలో మూల్యాంకనం ప్రక్రియ పూర్తి చేసేందుకు విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈసారి ఏపీ 10వ తరగతి ఫలితాలను వాట్సాప్ ద్వారా విడుదల చేసే విధంగా విద్యాశాఖ అధికారులు ప్లాన్ చేస్తున్నారు. అలాగే అధికారిక వెబ్సైట్ ద్వారా కూడా తమ ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. 10th public పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ఏప్రిల్ 3 నుంచి ప్రారంభం కానుంది. ఏప్రిల్ 3 నుంచి 9వ తేదీ వరకు మూల్యాంకనం జరుగుతుంది. అలాగే ఏప్రిల్ 3వ తేదీ నుంచి 7వ తరగతి వరకు సార్వత్రిక విద్యాపీఠం 10వ తరగతి ఇంటర్మీడియట్ పరీక్ష పత్రాల మూల్యాంకనం నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లా కేంద్రాల్లో మూల్యాంకన కేంద్రాలు ఏర్పాట్లు చేయనున్నారు. అసిస్టెంట్ ఎగ్జామినర్ ఆయా రోజుల్లో రోజుకు 40 పేపర్ల చొప్పున మూల్యాంకనం చేస్తారు. మూల్యాంకనం చేసిన పత్రాల పునర్విమర్శలో మార్కులు తేడా వస్తే సంబంధిత అధికారులపై క్రమశిక్షణ చర్యలతో పాటు జరిమానా విధిస్తామని, కేంద్రాల్లో సెల్ ఫోన్లను పూర్తిగా నిషేధించాలని ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. ఈ మేరకు జవాబు పత్రాల మూల్యాంకనం కోసం అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఇక 10వ తరగతి ఫలితాలు ఏప్రిల్ నెల చివరి నాటికి లేదా మే నెల ప్రారంభంలో విడుదల అయ్యే అవకాశం ఉంది. ఇక ఏపీ ప్రభుత్వం ఇచ్చిన మన మిత్ర వాట్సాప్ నంబర్కు హాయ్ అని మెసేజ్ చేయగానే సేవను ఎంచుకోండి అంటూ ఒక ఆప్షన్ వస్తుంది. దానిపై క్లిక్ చేస్తే అక్కడ కొన్ని సేవలు కనిపిస్తాయి. అందులో విద్యా సేవలపై క్లిక్ చేయాలి. అందులో 10వ పరీక్ష ఫలితాలు డౌన్లోడ్ క్లిక్ చేయాలి. 10వ తరగతి ఎస్ఎస్సి ఫలితాలు డౌన్లోడ్ చేసుకోండి అనే ఆప్షన్ ఉంటుంది. హాల్ టికెట్, ఆధార్ నంబర్, పుట్టిన తేదీ వివరాలు ఎంటర్ చేసి ఫలితాలు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.